America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, ఇది ఆకివీడు వచ్చిన థర్డ్ డే అనమాట. లోవిక్ మార్నింగ్ లేచిన వెంటనే ఈ టాయ్తో ఆడుకుంటున్నాను. ఆ టాయ్ అయితే మేము యూఎస్ఏ నుంచి తీసుకొచ్చాము. యాక్చువల్లీ ఇక్కడ టాయ్స్ ఉంటాయో లేదో మళ్ళీ లోవిక్ అక్కడికి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడే అడిగాడు అనమాట, అక్కడ టాయ్స్ ఉంటాయా, నాకు టాయ్స్ రూమ్ ఉంటుందా అవన్నీ అడిగాడు. మళ్ళీ ఇక్కడ టాయ్స్ లేకపోతే మళ్ళీ కొంచెం ఏడిపిస్తాడు, విసిగిస్తాడు, అండ్ వాడు ఉండనంటాడేమో అని చెప్పేసి ఇంకా వాడి కోసం అని చెప్పి ఆ టాయ్ని బ్యాగ్లో పెట్టి తీసుకొచ్చాము. సో ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పునుగులు అండ్ కొబ్బరి చట్నీ అండి. సో కింద ఆ రెంట్కు ఉంటారండి, మా అత్తగారు వాళ్ళ ఇంట్లో కింద రెంట్కు ఉంటారు, వాళ్ళు క్యాటరింగ్ చేస్తారు. సో వాళ్ళే పంపిస్తారనమాట, బ్రేక్ఫాస్ట్ లంచ్ పంపిస్తారు వాళ్ళు. ఇంకా ఈవినింగ్ అయితే ఎలాగో లంచ్లో మిగిలింది ఏమన్నా ఉంటే అది తింటారు, లే అంటే ఒక్కొక్కసారి తింటారు, లేకపోతే కనుక బయట నుంచి ఉంటుంది. మా అత్తగారు ఎక్కువ వంట చేసుకోలేరు అనమాట. సో అందుకనే ఇంకా ఆల్ కింద ఉంటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు క్యాటరింగ్ ఆర్డర్స్ వచ్చినా వాళ్ళే పంపిస్తారనమాట. ఇంకా ఇది మధ్యాహ్నం టైం అనమాట. సో లోవిక్ అయితే ఇక్కడ ఆ లైట్లన్నీ వేసి మెయిన్ ట్యూబ్ లైట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఆఫ్ చేసేసి డ్యాన్స్ ఫ్లోర్ లాగా బేబీస్కి ఆడిపిస్తున్నాను. నువ్వు కూడా డోర్ క్లోజ్ చేసి లైట్ వేయకు అని చెప్తున్నాడు. నేను లైట్ వేసి వీడియో తీస్తుంటే లేదు లైట్ వేయకు క్లోజ్ చేసే అని చెప్పి చెప్తున్నాడు. వాడు డ్యాన్స్ ఫ్లోర్లో ఆడుకుంటాడంట. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి రైస్, వంకాయ కర్రీ, సాంబారు, పప్పు అండ్ పచ్చడి, అది కూడా కింద పంపిస్తారండి. సో వా వాళ్ళు పంపించిందే తింటాము. సో పచ్చడి వచ్చేసి బీరకాయ పచ్చడి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ అది పకోడీ అండ్ కొంచెం కారపూస అవన్నీ. ఆల్రెడీ ముందు రోజు లోవికి బాగా ఆకలేస్తుంది, స్నాక్స్ ఏమైనా కావాలి అంటే మా హస్బెండ్ తెచ్చిపెట్టారు, అప్పుడప్పుడు వాడు తినడానికి ఉంటాయని చెప్పేసి. ఇంక ఇది ఈరోజు లంచ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పునుగులును కొబ్బరి చట్నీ వచ్చింది కదా. ఇంకా నైట్ అయితే జస్ట్ నేను ఇక్కడ బజ్జీ మిక్చర్స్ ఫేమస్ ఆకివీడులో, అది తెప్పించుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎవరైనా ఆకివీడులో ఉంటే కనుక బజ్జీ మిక్చర్ ట్రై చేయండి. అండ్ ఇక్కడ వరకు మీరు వీడియో వాచ్ చేస్తుంటే thank you so much for watching my video. Bye. మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.